హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు టమోటా ఊరగాయ మొన్న కట్ చేసి పెట్టానండి, ఆ వీడియో పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా like, share, subscribe please friends. టమోటాలు అయితే ముందుగా కడిగి ఆరబెట్టేశానండి. బాగా ఆరిన తర్వాత సన్న సన్నగా కట్ చేసుకొని, ఇదిగోండి ప్లాస్టిక్ టబ్బు పెద్దదిగా ఉంది కదా, కలుపుకోవడానికి దానికి ఈజీగా ఉంటుందని అందులో వేసానండి. దానికి సరిపడా రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి, సాల్ట్ కాదు. ఊరగాయలకి త్వరగా జ్యూసీగా రావాలంటే రాళ్ళుప్పు బెటర్ అండి. ఇదిగోండి చింతపండు అయితే ఒక 4 కిలోలు ఉంటాయండి టమోటాలు. దానికి ఒక అరకిలో చింతపండు పైనే వేశాను. ఇదిగోండి కొత్త చింతపండు అనేమీ లేదు, ఊరగాయలకి పాత చింతపండు వేస్తేనే మంచిది. అందులో పసుపు వేసాను కొద్దిగా. పసుపు స్కిప్ అయిందా ఏంటి చూడాలి, అప్పుడే అప్లోడ్ చేసి పెట్టిన నా వీడియో షేర్ చేస్తున్నాను మీకు. ఇదిగోండి నాకు రైట్ హ్యాండ్ కొంచెం పెయిన్, అందుకని లెఫ్ట్ హ్యాండ్తో కలిపి పెడుతున్నాను, ఏమనుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. మనసు మంచిదిగా ఉంటే ఎలా చేసినా సరే మంచిదే కదా. అదైతే ఈరోజు మిక్సీకి వేసానండి, మిక్సీ పట్టాను పచ్చడంతా కూడా. అంటే చింతపండు నానబెట్టుకున్నానండి. ఆ మరుసటి రోజు ఆ టమోటా తొక్కలంతా తీసి బాగా పిండేసి ఎండలో పెట్టాను, 2 తట్టలు ఎండలో పెట్టానండి. ఆ జ్యూస్లో చింతపండు వేశాను, అది బాగా నానిపోతుందండి. ఆ జ్యూస్లోనే గింజలు లేకుండా వేసుకోవాలి. అయితే అక్కడక్కడ గింజలు ఉన్నాయండి, మిస్ అయినాయి, అవన్నీ తీసేసాను. గింజలు లేకుండా వేసుకొని టమోటా తొక్కలు అంటే ఎండబెట్టాం కదా, ఆ తొక్కలు ఈ జ్యూసు కలిపి మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. దాని తర్వాత పోపు రెడీ చేసుకోవాలండి. దీనికి పోపుకి మెంతిపిండి, ఆవాలు పిండి, అంటే ఆవపిండి ఉంటుంది కదా, ఆవాలు పొడి చేసి మార్కెట్లో అమ్ముతున్నారు. ఇదిగోండి ఊరగాయ పొడి, మిర్చి పొడి తెప్పించాను. అన్నీ ఊరగాయకేసేటివి సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయండి. హెల్త్ బాగాలేదు కాబట్టి నేను అసలు చేయను అనుకున్నాను, కానీ అందరూ ఇష్టంగా తింటారు కదండి. మన ఇంట్లో నా చేతి టమోటా పచ్చడి అంటే అందరికీ ఇష్టమండి, మా రిలేటివ్స్కి అందరికీ కూడా. అందుకని ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఏళ్ళైందండి ఇలా పికిల్స్ చేసి, అంటే పచ్చళ్ళు చేసి. ఈసారి అయితే టమోటా పచ్చడి కొద్దిగా వేద్దాం, మరీ హెల్త్ బాగలేనప్పుడు కూరలు కూడా చేయలేకపోతున్నాను కదా. పెరుగుందనుకోండి, ఇలాంటి పచ్చళ్ళు ఉన్నాయంటే ఏదైనా అప్పడాల్లో వేపుకొని కూడా తినేయచ్చు, అందుకని అలాగ చేస్తున్నాను. మిరప్పొడి అయితే ఇందులో కలిపేస్తున్నానండి. ఆయిల్లో వేసామనుకోండి అది కొంచెం మాడిపోయినట్టు అయిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుందండి. ఈ పేస్ట్లోనే కలిపేసామంటే బాగా సెట్ అయిపోతుంది, కలర్ఫుల్గా ఉంటుంది. మా అక్క వాళ్ళైతే, మా అమ్మ మా అక్క వాళ్ళైతే చల్లారబెట్టి ఆయిల్ని అందులో వేసేవాళ్ళు మిరప్పొడి. మళ్ళీ అయినా ఉడికించాల్సిందే కదండి, తప్పదు కదా. అందుకని ఇలాగా మిరప్పొడి టమోటా పేస్ట్లోనే వేసి కలిపేస్తున్నాను. ఇది ఎట్లా పోపు పెట్టిన తర్వాత బాగా ఉడుకుతుంది కదా. ఇదిగోండి బాగా కలిపేసుకోవాలి, అంతా మిక్స్ అయిపోవాలి. అదిగో చెప్పాను కదా అక్కడక్కడ చింతపిక్కలు వచ్చాయని. అది మిక్సీలో పడుతుంటే కూడా గరగర అని సౌండ్ అండి. అది 4-5 మిస్ అయినట్టుండే, అవన్నీ వేరు పడేసాను. అదిగోండి బాగా కలిగి పెట్టుకునేసి ఈలోపు పోపుకు రెడీ చేసుకోవాలండి. కొంచెం కారం తక్కువగా ఉందండి, మరుసటి రోజు వేసాను. అంటే నిన్నటి రాత్రి పోపు పెట్టాను. ఈరోజు మళ్ళా కొద్దిగా మసాలా దినుసులు అవన్నీ వేసానండి. ఆయిల్ కొంచెం తక్కువైంది. అలా కూడా చేసుకోవచ్చండి, మన ఇష్టము. అంటే ఊరే కొద్దీ మనకు ఉప్పు కారం తగ్గుతూ ఉన్నట్టు అనిపిస్తుంది కదా. ఒక 2 రోజులు ఈ టబ్బుల్లోనే పెట్టేసుకోవాలండి. ఉప్పు కారం తక్కువైంది అనుకుంటే కలిపేసుకొని జాడీకి పట్టేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇదిగోండి వెంటనే ఆయిల్ కాగిన వెంటనే ఆవపిండి వేసానండి, పచ్చివాసన రాకుండా ఉంటుందని. అందులో ఇంగు వేసాను. ఇంగువ కూడా కొంచెం తక్కువైంటే ఈరోజు మార్నింగ్ కొద్దిగా కలిపి వేసానండి. ఈ పచ్చడికి, టమోటా పచ్చడికి ఇంగువ, మెంతి పొడి, ఆవపిండి, మరి ఇంకోటి మిరప్పొడి, చింతపండు సమపాళల్లో పడిందనుకోండి చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి పక్కన అది పచ్చడి చేస్తూనే చపాతీకి రెడీ చేశాను మా వారికి. చపాతీ ఈ ఊరగాయ కొద్దిగా టేస్ట్ చూడమని ఇచ్చాను. వాళ్ళు చెప్పలేరండి ఉప్పు కారం తక్కువగా ఉందా ఏం తక్కువగా ఉందని, ఎవరు తిన్నా చెప్పలేరు. అందుకని నేను షార్ట్లో పెట్టాను చూడండి. ఇవాళ రైస్లో కలుపుకొని నేనే చూశాను ఎలాగుంది ఏంటి అని. సారీ అండి, పక్కన వర్క్ జరుగుతోంది, వాళ్ళు డిస్టర్బెన్స్ చూడండి. ఉదయం నుంచి వాయిస్ ఓవర్ ఇద్దాం, ఉదయం నుంచి ఇదే తంతండి. వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటే ఒకటే సౌండ్లు, పక్కన వర్క్ జరుగుతుంది, వాళ్ళని ఏమనలేం కదా. అలాగే ఆయిల్లో పొడులంతా వేసేసిన తర్వాత వెంటనే పచ్చడి వేసేయాలండి. అది ఎక్కువైంది ఆ పక్క పెనుంకి, పెద్ద పెనుంకి, అందుకని చిన్ని దాంట్లో కూడా వేస్తున్నాను. ఇంగువ పెద్ద బాటిల్ తీసుకున్నానండి. ఇందులో అయితే కొద్దిగా ఆవపిండి, కొద్దిగా ఇంగువ, కొద్దిగా మిరప్పొడి అంతా ఆల్రెడీ కలిపేసి ఉన్నాను కదా, అది ఈ పేస్ట్ ఇందులోకి వేసేసాను. ఆల్రెడీ ఈ పెనంలో కూడా కొంచెం ఎత్తి పెట్టానండి పొడులన్నీ కూడా, అందుకని ఇందులో వేసాను. ఆ పెను ఫుల్ అయిపోయింది కాబట్టి ఇందులో కూడా పెట్టి వేపేసి రెండు మిక్స్ చేసేసి ఇంకేదైనా తక్కువ ఉందంటే దాని తర్వాత మార్నింగ్ వేద్దాంలే అని ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. మీరైతే ఎలా చేస్తారు? నేనైతే టమోటా తొక్కలు మీడియంగా ఎండబెట్టానండి, మరీ పచ్చిగా లేవు, మరీ పూర్తిగా ఎండిపోయినట్టుగా లేవు, అలాగ పెట్టాను. పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా వచ్చిందండి. మరుసటి రోజు అన్ని మసాలాలు మళ్ళా వేసి కలిపానండి. కొంచెం తక్కువగా ఉంటే ఆయిల్, అదిగోండి పెద్ద పెనంలో చేసిన పచ్చడి కొంచెం ఆయిల్ తక్కువగా ఉండింది. అందుకని ఇంకా ఆయిల్ మళ్ళా మరగబెట్టి అంటే వేడి చేసి అందులో ఆవపిండి, ఇంగువ, కొద్దిగా మిర్చి పౌడరు, సాల్ట్ అన్నీ వేసానండి. ఇంకా సాల్ట్ కొంచెం తక్కువగానే ఉన్నట్టుంది. ఈవినింగ్ కలిపేస్తానండి. ఈవినింగ్ కలిపినామంటే నైట్ అంతా నానుతుంది కదా, చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి. టమోటా పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. చాలా టేస్టీగా అన్ని వంటల్లోకి, అన్ని వెరైటీ టిఫిన్లోకి, చపాతీలోకి, రైస్లోకి అన్నిటికీ సెట్ అయిపోతుంది ఊరగాయ కానీ ఇంట్లో ఉందంటే. అందుకని అన్ని ఊరగాయలు ఏవి చేయలేక ఇదొకటి చేసి పెట్టుకుందాము, హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు చెప్పాను కదా, లైట్గా పెరుగన్నం పెట్టుకొని కూడా తినేయచ్చు పచ్చళ్ళు కానీ ఉన్నాయంటే. అందుకని ఇలాగ చేస్తున్నానండి. ఈ పచ్చడి, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.